హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మేమైతే కార్తీక మాసం ట్రిప్ కింద యాదగిరిగుట్ట, మచ్చ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, స్వర్ణగిరి అవి అక్కడికైతే టెంపుల్స్కి వెళ్ళాము. మా లక్ష్మక్క అయితే అదే చెప్తుంది. ఎర్లీ మార్నింగ్ అంటే 7కి అట్లా స్టార్ట్ అయ్యాము. ఇంకోండి మా లారా కుట్టి పాప కూడా హాయ్ చెప్పేస్తుంది మీ అందరికీ. ఇంకా మేమైతే ఇక్కడ హాయ్ చెప్పేసి బస్ అయితే వచ్చేసింది, స్టార్ట్ అయిపోయాము. ఇగోండి మా గ్యాంగ్ మొత్తం స్టార్ట్ అయిపోయాము, బస్ అయితే ఎక్కేసాము. ఇగోండి బస్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే హుషారుగా హాయ్ చెప్తుండ్రు. ఇంకా తర్వాత మా అక్క వాళ్ళు నెయిల్ పెయింటింగ్ వేసుకోవడం మర్చిపోయారంట. ఆ తర్వాత నెయిల్ పెయింటింగ్ వేసుకున్నారు హాయ్ అయితే చెప్పిన తర్వాత. మా వాళ్ళు తర్వాత బస్సు అయితే ఇగోండి మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. జోరుగా హుషారుగా పోదామా అన్నట్టు మా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. నా పాట బాగోపోతే ఇగ్నోర్ చేయండి. ఇంకోండి మా వాళ్ళు నెయిల్ పాలిష్ వేసుకున్నామని చెప్పి మా హేమక్క, కౌశల్య అక్క అందరూ చూపిస్తున్నారు. నెయిల్ పాలిష్ తగ్గిందని చెప్పి మా లక్ష్మక్క దగ్గరికి వెళ్ళి నెయిల్ పాలిష్ తెచ్చుకొని నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నాం. ఇగోండి మేమందరం అయితే నెయిల్ పాలిష్ స్పాన్సర్డ్ బై లక్ష్మక్క అని చెప్తున్నాను నేను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా సీట్లు అయితే కూర్చుని పోయాము. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే రావాలన్నమాట. ఇంకా అలా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. వెళ్తూ వెళ్తూ దారిలో ఎస్ఆర్ నగర్లో ఇంకో కొంతమంది అక్క వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా పిక్ చేసుకొని మా మాధురి అక్క, లీలా అక్క, సత్య అక్క, జ్యోతి అక్క అందరికీ హాయ్ చెప్పేశాము. చాలా డేస్ తర్వాత అందరూ ఇలా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా వీళ్ళని కూడా పిక్ చేసుకొని ఉప్పల్లో ఇంకొక అక్క ఉంది, ఆ అక్కను కూడా పిక్ చేసుకోవాలి. ముందు ఎస్ఆర్ నగర్లో అయితే వీళ్ళని పిక్ చేసుకొని ఈ అక్క అయితే లాంగ్ బ్యాక్ చాలా డేస్ తర్వాత మమ్మల్ని కలిసిందనమాట. ఇంకా అందరూ అలాగ ముచ్చట్లు పెట్టుకొని ఇంకా సరదాగా మాట్లాడుకున్నామంట. జ్యోతక్కని కలిసి చాలా డేస్ అయిపోయింది, అందుకని చెప్పి తను కూడా ఇంకా హాయ్ హాయ్ అని చెప్పి ఇంకా అందరం ముచ్చట్లో మునిగారనమాట. చాలా డేస్ అయిపోయిందని చెప్పి. వీళ్ళైతే టీచర్లు ఇద్దరు, మేడము హేమలత టీచర్, కౌసల్య అక్క టీచర్, వాళ్ళిద్దరు ఏవో చెప్పుకుంటున్నారు. ఇంకా అలా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. ఇంకా అలా ఎస్ఆర్ నగర్ ఫుల్ ట్రాఫిక్ ఉంది మార్నింగ్ అయితే. మా జర్నీ అయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయింది. దారిలో ఏదో టెంపుల్ ఉంటే బయట నుంచే దర్శనం చేసుకొని అలాగా వెళ్తూ ఉందన్నమాట మా జర్నీ. బస్సులో అయితే బాగా ఎంజాయ్ చేసాం, సరదాగా మాట్లాడుకున్నాం. ఇంకా ఎవరి ముచ్చట్లో వాళ్ళు మునిగిపోయారు. నేను ఇంకా జర్నీ వీడియో అయితే తీసుకుంటూ అలా కూర్చున్నాను అనమాట. చల్లగా ఉంది, చలేసేసింది. ఆ తర్వాత కొంచెం ఎండ వచ్చింది. తర్వాత ఉప్పలు వచ్చిన తర్వాత మా విజయక్క కూడా ఎక్కేసింది. సార్ అయితే బాయ్ చెప్పేసి అక్కని ఎక్కించేసి వెళ్ళిపోయారు. మా విజయక్క కూడా ఎక్కేసింది ఉప్పలు. అలా మా జర్నీ ఉప్పల్ వరకు వెళ్ళిపోయింది అప్పుడే. ఇంక ఉప్పల్లో మా విజయక్కని ఎక్కించుకొని అందరికి ఒకసారి హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్పేసి అందరం ముచ్చట్లో మునిగిపోయారు మళ్ళీ. ఇంకా ముచ్చట్లు ఆడుకుంటూ కూర్చున్నారనమాట.
ఇంకా నేను కూడా ఇంకా వాళ్ళతో పాటు కూర్చొని మాట్లాడుతూ అలా వీడియో తీసుకున్న మా విజయకి యాడ్ అయిందని చెప్పి నేను చెప్తున్నాను. హేమకి ఏదో జోక్ చేస్తుంది. ఇంకా మళ్ళీ ఉప్పల్ నుంచి అలా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మేము యాదగిరి గుట్ట అయితే వెళ్ళాము. అసలు అటు వెళ్ళే దారిలో వ్యూ అయితే ఎంత బాగుందో, అసలు పీస్ఫుల్గా ఉంది. రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఆ చెరువు అదంతా అసలు ఎంత బాగున్నాయో. ఆ తర్వాత ఇంకా మంచిగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఊపు వచ్చేసింది. సాంగ్స్ అయితే పెట్టుకొని రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను అంటూ మా వాళ్ళు రచ్చ స్టార్ట్ చేశారు. ఇంకా తర్వాత కొన్ని సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ అయితే వేసామన్నమాట. చిల్ అయ్యాము అలాగా హుషారుగా. ఇంకా తర్వాత గోదావరి గట్టు మీద రామచిలకవే, ఇది వీడియో కొంచెం అడ్డదిడ్డంగా అయిందండి, అందుకే సెట్ చేయడం అవ్వలేదు, ఇంకా అట్లనే పెట్టేశాను. ఇంకా మా లక్ష్మక్క, అమ్ములక్క, మేము అంతా రచ్చ రచ్చ చేసి దుమ్ము లేపినాము. ఇంకా వెనకాల మేము కూడా ఉన్నాం. ఒక్కొక్కళ్ళు ఒక్కో సైడ్ వీడియో తీశారనమాట. ఇంకా తర్వాత మధ్యలో మేము కూడా రచ్చ రచ్చ చేసినాము. గోదావరి గట్టు మీద రామ చిలకవది, రాను బొంబాయికి రాను, కల్లా జోడు కాలేజీ పాప చూడు ఆ సాంగ్. ఇంకా మస్తుగా చిన్నపిల్లలు అయిపోయాము అందరం హుషారుగా డ్యాన్స్లు అయితే వేసుకున్నాం కాసేపు సరదాగా. అలా మా జర్నీ అయితే సాగుతూ ఉంది. ఒకళ్ళ మించి ఒకళ్ళు, నేనంటే నేను, నేనంటే నేను, ఎవ్వరూ తగ్గేదేలే అన్నట్టు మేమందరం లేడీస్ గ్యాంగ్ ఏదైనా ట్రిప్కి వెళ్తే మాత్రం ఇలాగే మస్తుగా బాగా ఎంజాయ్ చేస్తాం. అందరం చిన్నపిల్లలు అయిపోతాం. హుషారుగా చక్కగా ఆటలు ఆడుకుంటూ, పాటలు పాడుకుంటూ, డ్యాన్సులు వేసుకుంటూ మా trip అయితే చాలా సందడిగా ఉంటుంది. After long time 1 year back తర్వాత మళ్ళీ ఈ trip అనమాట. ఇందులో సాడ్ న్యూస్ ఏంటంటే కొంతమంది అయితే మిస్ అయ్యారు, వస్తా అన్న వాళ్ళు ఎవరో కొంతమంది కొంచెం లేడీస్ ఇష్యూస్ ఉంటాయి కదా, వాళ్ళు కొంతమంది డ్రాప్ అయ్యారు. ఆల్రెడీ ఫైనల్గా ఇంకా మేము 12 మెంబర్స్ అయ్యామన్నమాట. ఇంకా 12 మెంబర్సే మేము వెహికల్ మాట్లాడుకొని trip అయితే ప్లాన్ చేసాము. ఇంక ఇక్కడైతే బాగా హుషారుగా చిన్నపిల్లలు అయిపోయి డ్యాన్సులు తుక్కు తుక్కు లేపి లేపి పెట్టామన్నమాట. ఇంకా ఎవరికి నచ్చినట్టు ఆ డ్యాన్స్ వీడియో అయితే నేను తీయలే, నా ఫోన్లోనే బ్లూటూత్ కనెక్ట్ చేసి సాంగ్ పెట్టాము. ఇంకా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వీడియో తీశారనమాట. ఇంకా చిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మన జర్నీ మళ్ళీ అలా స్లోగా వెళ్తుంది అనమాట. ఇంకా వెళ్తూ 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 అలా వెళ్తూనే ఉంది. మన వాళ్ళు ముచ్చట్లు మాత్రం తగ్గట్లేదు ఫ్రెండ్స్. ఇంకా అలా యాదగిరి గుట్ట మ్యాక్సిమం రీచ్ అయ్యాము. ఇంకా కొండలు గుట్టలు అన్నీ భలే కనిపిస్తున్నాయి. వ్యూ అయితే చాలా బాగుంది. అది అనిపించింది బస్సు ఆపండి రోయ్, నేను ఒక 4 రీల్స్ చేసుకొని వస్తాను అని అలా అనిపించింది. కానీ అలా అనలేం కదా, మన వల్ల ఇంకొకరికి టైం వేస్ట్ అవ్వకూడదు. ఇంకా బస్సులోంచి అలా వ్యూ అయితే షూట్ అయితే చేసుకున్నాను నేనైతే. బండలు కొండలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ టైప్ రావడం అయితే నేను ఫస్ట్ టైం అనమాట, అందుకే నాకు కొత్తగా అనిపించింది. ఇంకా యాదగిరి గుట్ట అయితే రీచ్ అయ్యాము, ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నామన్నమాట. టెంపుల్ అయితే కనబడుతుంది దూరం నుంచి.
యాదగిరి గుట్ట అయితే రీచ్ అయ్యాము, దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. దీని తర్వాత స్నానాలు ఏదో ఉందంట పక్కన కోనేరు, చేద్దామా వద్దని మా వాళ్ళు డిస్కషన్ అయితే పెట్టారు. చల్లగా ఉంది కాబట్టి వాతావరణం, ఎవరికి హెల్త్లు బాగాలేదు కాబట్టి స్నానాలు ఏమొద్దు, డైరెక్ట్ దర్శనానికి కొండ మీదకి వెళ్ళిపోదామని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి వెహికల్ కొండ మీదకే పోనిచ్చేసారనమాట. అది వెహికల్ పై వరకు పోదని చెప్పి మేమైతే ఆటోస్ అవి తీసుకొని ఆటో మాట్లాడుకొని అయితే వెళ్ళాము. ఇదైతే కొండ మీదకి వెళ్తుంది వెహికల్. అంటే సరే చూద్దాము, వెళ్తే వెళ్ళిద్ది లేకపోతే లేదు అన్నట్టుగా వెహికల్ అయితే మనీ అయినా కట్టచ్చు అని చెప్పి బస్సు పైకి అయితే పోనిచ్చాం. తీరా అక్కడికి వెళ్తే మీ వెహికల్ అయితే పోదండి, కారు అలాంటివి అయితే 500 కట్టి వెళ్ళొచ్చు అని అన్నారు. ఇంకా సర్లే అని చెప్పి మేము దిగి ఆటో మాట్లాడుకుందామని వెయిట్ చేస్తున్నాం. ఈలోగా మా వాళ్ళందరూ నామాలు అయితే వేయించుకున్నారనమాట. ఇంకా అందరము నామాలు అయితే వేయించుకుని ఆటో బస్సు కోసం వెయిట్ చేస్తున్నాం. ఫ్రీ బస్ ఉందంట, బస్సులు వస్తాయేమో అని వెయిట్ చేస్తున్నాము. బస్సు అయితే ఏమీ రాలేదు. ఇంకా సర్లే అని చెప్పి నుంచున్నాము. ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది టెంపుల్ దగ్గర. ఇది కింద అనమాట. మా వాళ్ళు బస్ కోసం అయితే వెళ్తున్నాము. అటు సైడ్ నుంచుంటే బస్సు ఆగిద్దని చెప్పి ఇంకా సరే కదా అని చెప్పి వెళ్తున్నాము. బస్సు అయితే ఎక్కాము. కొంతమంది ఆటో ఎక్కాక బస్సు వచ్చింది. ఒక ట్రిప్ ఒక ఆటో వెళ్ళిపోయిన తర్వాత మేము ఫ్రీ బస్ అయితే ఎక్కి కొండ మీదకి అయితే వచ్చి వెయిట్ చేసాము. కొంతమంది అయితే వాష్రూమ్స్కి వెళ్తానని చెప్పి వెళ్ళారు. టెంపుల్కి అయితే ఇంకా మేము లోపలికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. ఇదంతా టెంపుల్ దగ్గర అనమాట. లోపల టెంపుల్ దగ్గర వీడియో తీయడానికి అలౌ లేదు అని చెప్పి సెల్స్ అన్ని కిందే పెట్టేసామన్నమాట. ఇంకా తీసుకొని కొండ మీదకి అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే చూసుకొని ఇంకా వచ్చేసాము. అక్కడ లోపల ఏం వీడియో తీయలేదు, అందుకని చెప్పి అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత వేరే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి పాత టెంపుల్ అంట ఇది. ఇంకా అక్కడ ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు దారిలో. ఇంకా అక్కడి నుంచి వచ్చి ఈ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్లో అలా దీపారాధన ఉంది. ఇంకా లోపల దర్శనం దగ్గర కూడా ఏమి వీడియో అలౌ లేదు. ఇంకా లోపల దర్శనం అది చేసేసుకొని కొన్ని పిక్స్ అయితే మెట్ల మీద దిగేసి వచ్చి ఇక్కడ మా వాళ్ళు అయితే దీపాలు పెట్టారనమాట. అక్కడ యాదగిరి గుట్టలో అయితే ఇంకా పైన ఏమీ షూట్ చేయలేదు, ఫోన్స్ అలౌడ్ లేదన్నారు. సర్లే అని చెప్పి మేము కౌంటర్లో పెట్టేసి వెళ్ళిపోయాము. ఇంకా బయట బ్యాంగిల్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ప్రసాదం కౌంటర్ అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ చూసుకొని కొంత ముందుకు వచ్చి లంచ్ అయితే చేద్దామని ఆ హనుమంతు ఎక్కడి నుంచి వచ్చాడో వచ్చేసారండి. మేము బాక్స్లు ఓపెన్ చేయడానికి చక్కగా వచ్చి అరటిపళ్ళు అక్కడ పెడితే శుభ్రంగా తినేసి మమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయకుండా చక్కగా వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆశీర్వచనం లాగానే అనిపించింది, హనుమయ్య ఆశీర్వచనం లాగా. ఇంకా తర్వాత మా వాళ్ళు బాక్స్లో పిచ్చి ఇది నేనే, ఇది నేనే, ఆ పులిహార చేసింది నేనే, ఈ గారెలు చేసింది నేనే అన్నట్టు బాక్స్ మూతలు అయితే ఓపెన్ చేసి ఇంకా అందరూ చక్కగా చూపిస్తున్నారు. నేను ఇది చేసుకోవచ్చా అది చేసుకోవచ్చా అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒకటి చెప్తున్నారు. చక్కగా హోమ్ ఫుడ్ అందరూ తలా ఒకటి చేశారు. వనభోజనాల్లాగా బాగా కూర్చొని చేసాం. ఫుడ్ తినేసిన తర్వాత మళ్ళీ వేరే టెంపుల్కి స్టార్ట్ అయిపోయి అక్కడ గుర్రపు బండ్లు అయితే ఉన్నాయండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇది మచ్చా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అది ఎంట్రన్స్ బోర్డు.
ఇక్కడైతే పైకి ఎక్కాలంట. మా వాళ్ళు ఈ కొండ ఎక్కేటప్పుడు అవస్థ చూడాలండి. తిరుపతి ఏడుకొండల స్వామి గుర్తొచ్చాడు మా వాళ్ళకే. ఇంకా అలాగా మెల్లగా పైకి ఎక్కుతూ ఎక్కుతూ ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం, సరదాగా ఆడుకున్నాం, పాడుకున్నాం, మాట్లాడుకున్నాం, ముచ్చట్లు చెప్పుకున్నాం. ఇదైతే మచ్చా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గురించి అయితే చెప్పాలి. చేపలకి లక్ష్మీ నరసింహస్వామి నామాలు అయితే ఉన్నాయండి. ఇది నిజంగా చూడవలసిన టెంపుల్, చాలా బాగుంది. ఇంకా పైకి ఎక్కలేక రొప్పుతున్నాం అనమాట. అప్పుడే తిన్నాం కదా, పైకి ఎక్కడం కొంచెం కష్టం అనిపించింది. ఇంకా దారి పొడవునా పెయింటింగ్స్ నామాలు అయ్యి పైకి అయితే ఎక్కేసాము. పైన కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి అనమాట. గుడి అయితే క్లోజ్ చేసింది, ఇంకో 10 మినిట్స్లో తెరుస్తారనగా ఇంకా మేము కొంతసేపు అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా మా వాళ్ళు గుడి టెంపుల్ దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంకా అలా నడుచుకుంటూ వాక్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. కొంతమంది అయితే ఎక్కి క్లోజ్ ఉందని చెప్పి కొంచెం పక్కన కూర్చున్నారు. ఇంకో కొంతమంది అయితే ఈ చెరువు దగ్గర చేపలు ఎప్పుడు కనపడతాయా అని చెప్పి మా వాళ్ళు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ నేను కూడా చూశాను. అక్కడ చూడండి, రాయి మీద తాబేలు ఉంది, కూర్మ అవతారం, భలే మంచిగా అనిపించింది. చేపలు అయితే చాలాసేపు వెయిట్ చేసామండి, అసలు కనిపించనే లేదు. కానీ తర్వాత దేవుడి దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మాకైతే మీకు చేప చూడండి ఎగురుతుంది, ఎలా ఎగురుతుందో, కానీ క్లియర్గా అయితే కనిపించలేదు, ఊరికే ఎగురుతున్నట్టు అయితే కనిపించింది. చాలాసేపు వెయిట్ చేసాం కానీ కనిపించలేదు. ఆ తర్వాత హనుమంతయ్యలు చూడండి, మొత్తం అంతా గుడంతా వాళ్ళే ఉన్నారు, ఎక్కి చక్కగా ఆడుకుంటున్నారు. ఇదిగోండి ఈ చేప ఆకారం అయితే చెరువు మధ్యలో ఉంది, అలాగే కనిపిస్తాయంట మనకు చేపలు. ఇక గుడి అయితే ఓపెన్ చేశారని అర్చనకి టికెట్లు తీసుకొని లోపల దర్శనానికి అయితే మేము వెళ్ళామన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ 1 by 1 లైన్లో నుంచొని ఇంకా దర్శనానికి అర్చన చేయించుకుందామని వెళ్తున్నాం. నిజంగా స్వామి మహత్యం ఏమో కానీ దర్శనం చేసుకొచ్చాకే చేపల మీద ఉన్న నామం అయితే కనిపించింది. అది ఒక అతను పాలో పెరుగు తీసుకొచ్చేస్తే అప్పుడు చూసామండి, భలే హ్యాపీగా థ్రిల్లింగ్గా అనిపించింది. ఒక చాక్ పీస్ గీతలాగా సన్నగా కనిపిస్తుంది పర్టికులర్గా చూస్తే కానీ. ఇక్కడ అర్చన అయితే చేసేసారు. ఇంకా మాకు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ పేరు గోత్రనామాలు అవి చెప్పి అర్చన అయితే చేయించుకున్నాం. తర్వాత ఆ పంతులు గారు అర్చన హారతి అయిపోయాక స్వామి యొక్క మహత్యం గురించి అయితే చెప్పారండి. మీరు కూడా తప్పకుండా వినండి, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మేము ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అర్చన అవన్నీ చేయించుకొని లైన్లో అయితే నుంచున్నాం. స్వామివారిని గుడి మహత్యం చెప్పమంటే చెప్తున్నారు.
స్వామి, ఒక్కసారి స్వామి గురించి చెప్తారా?
స్వామివారి ఇక్కడ మత్స్యావతారంలో వెలిసారమ్మ. అది మొత్తం చాపాకారం సాలగ్రామం రూపం అనమాట. ఇది కేవలం చాప ముఖము, ఇటు తోక, ఆ కళ్ళు నామాలు మీసాలు కనిపిస్తున్నాయి కదా, అది నరసింహస్వామి. అంటే ఒక నామాకారంలో వేశారు. స్వామివారు మన ప్రత్యక్షం కోనేట్లో కనపడతారు. స్వామివారి చేపలకు నామాలు మీసాలు అనేటివి ఉంటాయి. ఇక్కడ స్వామివారి ఇది ఎప్పుడు వేశారు అప్పటి నుంచి ఆ కోనేట్లో నీళ్ళు అలానే ఉన్నాయి, చేపలు కూడా అలానే ఉన్నాయి. అవి ఎవరు వేసినాయి కదా తీసినాయి కదా, స్వామి సృష్టి అనమాట. ఎందుకు వెలిసారంటే ఈ కొండపైన వేలాది మునులు స్వామివారి కోసం తపస్సు చేశారు. ఆ తపస్సుకు వచ్చి ఇక్కడ స్వామివారు మత్స్య రూపంలో నారసింహంసగా వెలిసారనమాట.
ప్రతినిత్యం ఆ తీర్థంతో స్వామివారికి అనేది అభిషేకం అనేది జరుగుతుంటుంది. ఆ తీర్థం తాగిన వాడు సర్వరోగ నివారణ ప్రజల నమ్మిక.
అయ్యో, తల మీద తెలుపుంటుంది.
వచ్చిన వాళ్ళందరూ బాటిల్లో తీసుకెళ్ళి ఒక 11 రోజులు కానీ 20 రోజులు కానీ స్వామివారు స్మరించుకుంటూ తాగితే తగ్గిపోతాయని చుట్టుపక్కల ప్రజల నమ్మిక. ఇక్కడ ప్రత్యేకత అది.
అంటే ఆ నీళ్ళు ఆ కలర్లోనే ఉంటాయి స్వామి ఎప్పుడు?
ఎప్పుడు అలానే ఉండవమ్మ. అంటే వచ్చినప్పుడల్లా నీళ్ళు అలానే ఉంటాయి, ఆ కలర్లో ఉన్నాయి. కాకపోతే నీళ్ళు చాలా తీయగా ఉంటాయి. మీరు ఒక వాటర్ బాటిల్ తీసుకొని మినరల్ వాటర్ కంటే ప్యూరిటీగా ఉంటాయి నీళ్ళు.
మరి అది గ్రీన్.
పంతులు గారు అయితే గుడి మహత్యం వాటర్ గురించి అని చెప్పారండి. ఆ వాటర్ తాగితే హెల్త్ ఇష్యూస్ అన్నీ మంచిగా సెట్ అవుతాయి అంట. ఇక్కడ కొంచెం కెమెరా అటు ఇటు అయిందండి, అందుకనే వీడియో అడ్జస్ట్ చేయడానికి అవ్వలేదు. అందుకే పంతులు గారి ఫేస్ కూడా కట్ అయింది, ఏమనుకోవద్దు. కానీ ఆయన చెప్పిన మహత్యం అయితే మంచిగా విన్నారు కదా. వాటర్ తర్వాత సర్వరోగ నివారణ అని చెప్పి మా వాళ్ళు అయితే తెచ్చుకున్నారు. అందరం తెచ్చుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ ఫిషెస్కి పాలు పెరుగు వేస్తుంటే వస్తుంది. అలా వచ్చినప్పుడు మేము అదిగోండి చక్కగా సన్న గీతలాగా కనపడుతుంది నామం అయితే భలే అనిపించిందండి చూడంగానే. ఒకసారి గూస్ బంప్స్ అయితే వచ్చాయి నిజంగా. అన్ని చేపలకు లేవండి, మళ్ళీ కొన్నిట్లకి ఉన్నాయి, కొన్నిట్లకి లేవు. వీటినైతే ఏం చేయరంట, అన్నీ అలానే ఉంచుతారంట, ఏం ఇబ్బంది ఉండదంట. వాటర్ ఎప్పుడూ అలానే ఉంటాయంట. వర్షాలు పడితే మాత్రం కొంచెం గుడి లోపలికి వస్తాయంట, కానీ వర్షం లేనప్పుడైతే ఎప్పుడు అట్లానే ఉంటాయంట. చేప ఎప్పటికప్పుడు అవి అందులో ఉన్న డస్ట్ అది క్లీన్ చేస్తారంట. కాగితాలు అవి ఉన్నాయి కదా, అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారంట. ఇంకా అది అయిపోయిన తర్వాత చూసేసిన తర్వాత ఉత్సవ విగ్రహాలు అయితే ఉన్నాయి వెనకాల, అవైతే చూసి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ కళ్యాణం అవన్నీ చేస్తారంట స్వామివారికి. ఆ తర్వాత ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. ఈ గుళ్ళో ముడుపులు అవి ఏదైనా అనుకుంటే అవుతాయి అని చెప్పి ముడుపులు అవన్నీ కడతారంటండి. తర్వాత ఆంజనేయ స్వామిని కూడా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత చాయ్ టైం అయిందని చెప్పి ఇంకా అందరం బయటకు అయితే వచ్చేసిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఈ పక్కన దీపాలు పెట్టుకోవడానికి వెళ్ళారు మా వాళ్ళు కొంచెం. ఇక్కడ కూడా వ్యూ చాలా బాగుందండి ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇక్కడైతే కొంతమంది మా వాళ్ళు దీపాలు అయితే పెట్టారు అక్క వాళ్ళు. ఇంకా దీపాలు అవి పెట్టేసిన తర్వాత చాయ్ బ్రేక్ అనమాట, మా వాళ్ళకి రిలాక్స్ టైం అనమాట. ఎక్కడ సీటు దొరికితే అక్కడ కూర్చొని చాయ్ తాక్కుంటూ వేడి వేడిగా కూర్చుండిపోయారు. వాష్రూమ్స్కి అయితే వెళ్ళొచ్చేసి ఇంకా తర్వాత చాయ్ తాగి మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ దేవుడా అనుకుంటూ దేవుడిని తలుచుకుంటూ కిందకైతే దిగేసాము. మా లీలా అక్క ఏదో చెప్తున్నారనమాట, దిగాలి అది ఇది అని చెప్పి. ఇంకా తర్వాత మా వాళ్ళు కొంతమంది అయితే ఫోటో షూట్ స్టార్ట్ చేశారు. నేను కూడా ఇక్కడ కొన్ని రీల్స్ ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను రీల్ షేర్ షూట్ చేసుకుంటుంటే మా వాళ్ళు వచ్చి నువ్వు ఒక్కదానివేనా మమ్మల్ని తీవా అని చెప్పి ఇంకా వాళ్ళు కూడా సెట్ అయ్యారు. వేరే వాళ్ళకి ఫోన్ ఇస్తే అడ్డదిడ్డంగా తీశారు మొత్తానికి మా వాళ్ళు. ఇంకా అట్లాగా రీల్స్ ఏదో అట్లా చేసామన్నమాట, రీల్స్ షూట్ చేసుకున్నాం. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో, ఆ ఏరియా అంతా అసలు ఎంత బాగుందో పైనుంచి వస్తుంటే.
సన్సెట్ టైం అయితే అయిపోయింది. అది చాలా బాగుంది, దూరం నుంచి భలే అనిపించింది. బస్సులోంచి కదా కొంచెం మంచిగా తీయలేకపోయాము, మ్యాక్సిమం కవర్ చేశాను. సూర్యుడు చూడండి ఎర్రగా పొలాల మధ్యలోంచి భలే కనిపిస్తున్నారు. అది అయిపోయిన తర్వాత స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాం. నిజంగా స్వర్ణగిరి టెంపుల్ వెంకటేశ్వర స్వామి నిజంగా బంగారం లాగా మెరిసిపోతున్నారండి. గుడంతా ఆ లైటింగ్ కాంతులు అసలు దగదగ ఎంత బాగుంది. ఇది కూడా చూడవలసిన టెంపుల్ అండి స్వర్ణగిరి టెంపుల్. స్వామివారి పాదాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ కూడా చాలా బాగుంది వ్యూ అంతా. బయట రథచక్రాలు, వాటర్ ఫ్లో. ఇక్కడ తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి మెట్లు ఎక్కినట్టు ఫీల్ అయ్యి మా వాళ్ళు చక్కగా నమస్కారం చేసుకొని మెట్లు అయితే ఎక్కేస్తున్నారు హుషారుగా. ఇంకా నేను కూడా పైకి అయితే వెళ్తున్నాను అనమాట. మెల్లమెల్లగా మెట్లు అయితే ఎక్కి ఇక్కడ ప్రతి మెట్లు పక్కన ఒక్కొక్కటి విగ్రహం అయితే ఉందండి. వెంకటేశ్వర స్వామి గురించి చెప్తా పక్కన సైడ్కి విగ్రహాలు అయితే పెట్టారు. ఫస్ట్లో నేను అబ్జర్వ్ చేయలేదు వీడియో తీసుకుంటూ, తర్వాత అయితే కొద్దిగా అక్కడక్కడ తీసాను అనమాట. ఇంకా మా వాళ్ళు అయితే పైకి మెల్లగా ఎక్కుతున్నారనమాట. నేను కూడా మెల్లగా ఎక్కి అవైతే పక్కన అటు ఇటు చూసుకుంటూ షూట్ అయితే చేస్తున్నాం. మా వాళ్ళు కొంతమంది ఎక్కలేక కొంచెం కూర్చుండిపోయారు. మా హేమక్క వీడియో అయితే తీస్తుంది దాని ఫోన్లో. తర్వాత అక్క నన్ను కూడా తీయని చెప్తే ఏదో తీసింది పైకి కిందకి అటు ఇటు తిప్పుతా మా హేమక్క. ఇంకా అక్కడైతే నేను కూడా ఎక్కుతున్నాను, నమస్కారం అయితే చేసుకొని ఇంకా మెట్లు ఎక్కలేక అలా స్కర్ట్ అడ్డొచ్చేస్తుంది అని చెప్పి ఇంకా అట్లా పట్టుకొని మెట్లు అయితే ఎక్కేస్తున్నాను కష్టపడి. ఇంకా తర్వాత మా వాళ్ళు ఎక్కలేక కూర్చున్నారని చెప్పి వాళ్ళకి హాయ్ చెప్పి కొంతసేపు అక్కడ బ్రేక్ తీసుకున్నాను అనమాట. ఇంకా కాసేపు అక్కడ రిలాక్స్ అయిన తర్వాత నువ్వు చిన్నపిల్లవైపోయి పెళ్ళి కాలేదంటే చేసేయచ్చు అని చెప్పి మా ఆయన లైసెన్స్ వేశారు నా మెల్ల అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ వాకింగ్ అయితే స్టార్ట్ చేసాం, పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. పైకి ఎక్కేసిన తర్వాత ఎంత వ్యూ అయితే చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోలేదు గుడి చూడటానికి, అంత బాగుంది. నేనైతే ఫస్ట్ టైం, మా వాళ్ళు అప్పుడప్పుడు వెళ్ళారంట మధ్యలో. గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అయితే భలే ఉందండి, వాటర్ అయితే పెట్టారు. ఇంకా ఇది వాటర్ ఫౌంటైన్ దగ్గర కొన్ని పిక్స్ అయితే దిగారు మా వాళ్ళు అయితే. నేను ఈ వాటర్ ఫౌంటైన్ వీడియో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత దేవుడు గుడి అదంతా చాలా బాగుంది, గోపురము. ఇంకా మేము వెళ్ళేటప్పటికి 6:20, ఇంకా గుడి అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పి బయట అంతా షూట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నాం. ఇంకా మా వాళ్ళు టికెట్స్ తీసుకొని లైన్లోకి ఏ టికెట్కి ఎవరు వెళ్తారా అని చెప్పి డిస్కషన్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా తర్వాత 300కి కొంతమంది, మామూలు నార్మల్ 50 రూపీస్ టికెట్కి కొంతమంది అట్లా వెళ్ళాము. ఇదైతే గోపురం దగ్గర నుంచొని కాసేపు డిస్కషన్ అయితే చేసుకున్నాము, ఎవరే టికెట్కి వెళ్తామని. ఫోన్లు అయితే అక్కడ పెట్టేసి వెళ్ళాలి అని అన్నారు. సరే అనుకుని ఇక్కడైతే ఆ టైంకే ఆకాశ దీపం పెట్టారండి, భలే అనిపించింది. ఇంకా ఆకాశ దీపం అయితే కొంచెం షూట్ చేశాను పైకి లాగేది. దర్శనం అయితే ఫోన్ లోపల పెట్టామన్నారు కదండి, అందుకని గుడి లోపల తీయలేదు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి దగ్గర కొంచెము తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా గోపురం తీస్తుంటే అయ్యవారిని ఊరేగించుకుంటూ వస్తున్నారండి, అది కూడా తీశాను. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఏదో సెల్ ఫోన్ పెట్టి గిరగిరా తిరిగేది ఉంటే నేను సచ్చక్క తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడు వీడియో తీయలేదు, సచ్చక్క తీసినప్పుడు తీసాం. ఆ తర్వాత అప్పుడే స్వామివారిని ఊరేగించి పల్లకిలో తీసుకొస్తున్నారండి. నమస్కారం చేసుకొని స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం. రెండు కళ్ళు సరిపోలేదు, చాలా బాగా అనిపించింది లోపల దర్శనం అయిపోయాక.
ఇంకా అయితే ఇంకా అక్కడక్కడ కొంతమంది అయితే అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది ఫొటోస్ తీసుకొని కొంతమంది అయితే కూర్చున్నారు. ఇంకా అలా వెళ్ళిపోయి వాటర్లో ఉన్న దేవుడిని చూడడానికి అయితే కిందకైతే వచ్చేసాము. పైనుంచి ఉందంట, నేను పైనుంచి చూడలేదు, అక్కడ వీడియో తీసుకుంటూ ఉంటాం. మా వాళ్ళు పైకి వెళ్ళి చూసి వచ్చేసారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా నేను కింద దిగిపోయి ఇక్కడే చూశాను అనమాట. ఇంకా మా వాళ్ళంతా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు దిగుతున్నారు. మా అమ్ములక్క పాపం దిగలేక దిగలేక దిగుతుంది, కాళ్ళు నొప్పులైనా చాలా ఓపికగా పాపం తిరిగిందనమాట. ఇంకా తర్వాత లోపల వాటర్లోకి అయితే వెళ్ళిపోయాము. వాటర్లో ఉన్న దేవుడు చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది అసలు, భలే హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే నేను కొన్ని ఫొటోస్ అయితే వీడియో అయితే తీయించుకున్నాను. ఇది కూడా నిలువుగా తీసారు, అది ఫ్రేమ్ అడ్జస్ట్ చేసేటప్పటికి అట్లా కట్ అయిపోయింది. ఇంకా తర్వాత మేము ఎవరింటికి వాళ్ళు స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే కొంతమంది వాళ్ళ స్టాప్ వచ్చాక దిగిపోయారు అక్క వాళ్ళు. ఇంకో ఉప్పల్లో అక్క దిగిపోయింది, అక్కడ షూట్ చేయడం కుదరలేదు, కొద్దిగా లగేజ్ అవి ఉంది అందించడం కోసం షూట్ చేయడం వల్ల. తర్వాత మా సత్యక్క జ్యోతక్క ఎక్కడైతే ఎక్కారో అక్కడే అయితే దిగేశారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళకి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాం, బాయ్ చెప్పేసాం. ఇంకా మేము కూడా మా స్టాప్ వచ్చింది దిగేసాం. తర్వాత దిగేశాక మా హేమక్క నేను trip అయితే బాగా ఎంజాయ్ చేసాం, బాగా జరిగింది. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా వీడియో.